హాయ్ అండి, మనకి బెంగళూరు నుంచి సరుకు అయితే వచ్చేసింది. బేళ్ళు రెండు బేళ్ళు కొన్నాం. డ్రెస్సులు, ఓన్లీ డ్రెస్సులు మనం కట్ చేస్తున్నాము. చూడండి, ఇది ఇది త్రీ పీస్ సెట్ అండి. అన్ని త్రీ పీస్ సెట్స్ ఎక్కువ కొన్నాను. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అండి. ఇది వచ్చి టాప్ అండి. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇది కూడా త్రీ, ఇది టూ పీస్ సెట్ అండి. ఇది కూడా three piece set. Tops, butterflies కూడా తెచ్చానండి ఇక్కడ. దీంట్లో వైట్ ఉంది, కలర్స్ కూడా ఉన్నాయి. వీడియో చేస్తాను చూడండి. ఫ్లవర్ డిజైన్, ఇది టాప్. ఇవన్నీ లాంగ్ టాప్లు అండి, లాంగ్ టాప్లు అండి. చూడండి, కలర్ కూడా చూడండి, డబుల్ కొన్నాండి, అవి బాగున్నాయని. ఇది వచ్చి త్రీ పీస్ సెట్ అండి, కాస్ట్లీ ఇవన్నీ. ఇది కూడా ఒక ఫ్యాన్సీ స్టైల్ కానీ ఫ్యాన్సీ కానీ చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. ఇది కూడా మీకు వీడియో చేస్తాను. ఇవన్నీ సరుకైతే తెచ్చానని ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. అన్ని చెకింగ్ చేసుకోవాలి మళ్ళీ సరుకు అన్ని నేను చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, బటర్ఫ్లైలో వైట్ వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది అది. ఇది టాప్స్ అండి. మా ఆవిడ ఓపెన్ చేస్తా ఉంటే నేను తీసి బయట వేస్తా ఉన్నాను చూడండి. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఎక్కువ త్రీ పీస్ సెట్సే కొన్నాను. ఇది కూడా త్రీ పీస్ సెట్. వీటి గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను వీడియో చేసేటప్పుడు క్లాత్ల గురించి అన్నీ. ఇప్పుడు ఓన్లీ మనం కట్ చేసి అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి, ఎన్ని వచ్చినాయని చెక్ చేసుకోవాలి కదా. త్రీ పీస్ సెట్ అండి ఇది కూడా. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అన్ని మంచి కాస్ట్లీ ఉన్నాయి, మీడియం కాస్ట్ కూడా ఉన్నాయి. బటర్ఫ్లై ఇందాక రెండు రకాలు చూపించాను కానీ ఇంకో రెండు ఇంకొక రకం బటర్ఫ్లై ఎక్కువ కొన్నాను, మూడు సెట్లు దాకా కొన్నాను. ఇది టాప్స్ అండి.
మళ్ళీ ఇంకోటి, ఇది నెక్ మోడల్ వస్తుంది. వైట్లోనే మనకి నెక్ మోడల్ వస్తుంది. ఇంత తీసి నెక్ మోడల్ కాదు, రౌండ్ మోడల్. ఇది నెక్ మోడల్ వస్తుంది మనకి బటర్ఫ్లైలో. ఇది మన చికెన్ కర్రీ వర్క్ ఇచ్చాడు. ఓన్లీ ఇక్కడ వరకు వీడియో చేస్తాను, ఇవన్నీ వీడియో చేస్తాను. ఇది టాప్స్, ఇది three piece set, medium cost అది. ఇది కూడా మీడియం కాస్టే. ఇవన్నీ నిదానంగా వీడియో చేస్తానని. ఇదిగో త్రీ పీస్ సెట్. ఇదండి మన స్టాకు. బెంగళూరుకి వెళ్ళి కొన్న సరుకు ఇది మనం స్టాక్ ఇది. వెంట వెంటనే ఇవన్నీ వీడియో చేస్తాను భిన్న భిన్న నేను త్వరలోనే.